Okay, next.
మన కార్యక్రమాలు ఎన్నో విజయమైన సలహాలు సూచనలు ఇవ్వాలన్నా సరే.
కేజీ ఏమంటో ఇది మాత్రం మంచి స్కీము. ఎందుకంటే ఎవరైనా జర్నలిస్టు యాక్సిడెంటల్గా ఎక్కడైనా సరే మృతి చెందినట్లయితే వారికి మనం ఇప్పుడు ఏంటంటే ప్రెస్ క్లబ్ ద్వారా మనం సంతాప సభ పెట్టి 50,000 1,00,000 రూపాయలు మనం కలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఆ కుటుంబానికి. అయినా అది ఏమాత్రం మనిషి పోయిన తర్వాత ఆ డబ్బులు ఏమాత్రం కూడా సరిపోవు. అయినప్పటికీ ఈ స్కీమ్ వల్ల ఏంటంటే ఎవరైనా జర్నలిస్ట్ యాక్సిడెంట్గా మృతి చెందితే తక్షణమే 10 లక్షల ప్రమాద బీమా ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి అందజేయడం జరుగుతుంది. మరి దీనికి
జర్నలిస్ట్ ఫోరం అదేవిధంగా హెల్త్ కార్డుకి సంబంధించి శ్రీనుబాబు గారు మాట్లాడిన ప్రతి దాంట్లో నా మాటలు ఉన్నాయి. నేను దాంట్లో ఏకీభవిస్తున్నాను. మొత్తం మీద ప్రభుత్వం చేయలేని చాలా పనులు మనం ప్రజల నుంచి చేయగలుగుతున్నాం. గతంలో కూడా ఈ హెల్త్ కార్డుకి సంబంధించి గవర్నమెంట్ చేసిన చాలా కార్యక్రమాలు జర్నలిస్ట్కి దోహదపడలేదు. దాంట్లో మన భాగస్వామ్యం తీసుకొని మరో రూట్లో మనం కొంతవరకు జర్నలిస్ట్ హెల్ప్ చేయాలని కార్యక్రమం కేవలం అది విశాఖపట్నం, ముఖ్యంగా వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంకే చెందుతుంది.
ఎవరికైనా జర్నలిస్ట్కి యాక్సిడెంట్ జరిగితే 10 లక్షల రూపాయలు వెంటనే అందజేయడానికి ఈరోజు ప్రభుత్వం తరఫున మరి కార్డులు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయటం అనేది చాలా సంతోషమైన విషయం. దీనికి నేను మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాను.
జర్నలిస్ట్ ఫోరం ఇది నా మొదటి కార్యక్రమం. వారు నిర్వహించిన చాలా కార్యక్రమాలు నేను పార్టిసిపేట్ చేయడము, అతిథిగా, ముఖ్య అతిథిగా గత కొన్ని రోజులుగా నేను చూస్తున్నాను, చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో ఇది ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం. ఈ ఇన్సూరెన్స్ కార్డు తీసుకోవడం చాలా ఇప్పుడే చెప్పారు. ఈ ప్రీమియం అంతా మేమే పే చేశాము. అది చాలా అభినందించిన విషయం. ఎందుకంటే ఏదో ప్రతి మెంబరు నువ్వు 200 ఇయ్యు, 300 ఇయ్యు అని కాకుండా దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది ముందుకు రారు. అంటే డబ్బులు లేక కాదు, ఏదో కొంత అనాసక్తి చూపెట్టడము, ఆ డబ్బులు ఆ తర్వాత చూద్దాం అనడం. అది కాకుండా మీరే డీటెయిల్స్ ఇస్తే, మెంబర్స్ డీటెయిల్స్ ఇస్తే ప్రీమియం మొత్తం ఈ అసోసియేషన్ పే చేయడం అనేది చాలా అభినందనీయమైన విషయం.